Hi friends, welcome to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి చింతపండు పులిహోర అండి. ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దాం రండి. ఫస్ట్ అయితే అన్నం వండుకొని అయితే ఇప్పి పెట్టుకున్నాను అన్నమాట. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని ఒక స్పూను మెంతులు, ఒక స్పూను జీలకర్ర ఇలా ఫ్రై చేసుకోవాలి. చేసుకొని పౌడర్ లాగా చేసి పక్కన పెట్టుకోవాలి ఫస్ట్. మళ్ళీ నెక్స్ట్ అదే కడాయిలో ఒక 4-5 స్పూన్ వరకు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ చాలా పోతేనే టేస్ట్ బాగుంటుందన్నమాట. ఆయిల్ వేసి వేడైన తర్వాత ఒక స్పూన్ ఆవాలు, మరొక స్పూను జీలకర్ర అయితే వేసుకోవాలి. వేసుకొని అది చిటపటలాడిన తర్వాతనైతే పల్లీలు వేసుకోవాలి. అలాగే శనగపప్పు, మినప్పప్పు కూడా వేసుకోవాలి. వేసుకొని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై కాగానే ఒక 4-5 జీడిపప్పు వేసుకోవాలి. ఇప్పుడైతే ఒక 2 పచ్చిమిర్చి కట్ చేసుకోవాలి. ఒక 2 ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. వేసుకొని మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు అయితే పసుపు, కొంచెం ఇంగువ వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడైతే చింతపండు జ్యూస్ అయితే పోస్తున్నా. పోసి మన టేస్ట్కు సరిపడంత సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని చాలాసేపు మసలనివ్వాలి. ఇప్పుడైతే కరివేపాకు వేస్తున్నా. కరివేపాకు ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్గా ఉంటుంది, స్మెల్ కూడా బాగుంటుంది అన్నమాట. ఇప్పుడైతే ఆ పౌడర్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, అదైతే ఒక హాఫ్ స్పూన్ వరకు అయితే వేసుకున్నా.
వేసుకొని ఇలా కావాలి చూడండి, ఆయిల్ మొత్తం పైకి తేలే వరకు ఉడకనివ్వాలి. ఇలా వచ్చిన తర్వాతనైతే ఇప్పి పెట్టుకున్న అన్నాన్ని అయితే వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. అంతే అండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు చింతపండు పులిహోర. మా వీడియో నచ్చిందా ఫ్రెండ్స్? మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఫ్రెండ్స్కి కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మేము ముందుకు వచ్చేస్తా. Bye bye.